రామేశ్వర యాత్రను ముగించుకొని అక్కడ నుండి శంకరులు కాంచీపుర క్షేత్రానికి బయలుదేరారు. అద్వైత సిద్ధాంత ప్రచార జైత్రయాత్రలు కొనసాగిస్తూ మార్గమధ్యంలో గల పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ అచటి ప్రజలతో సంభాషణలు చేస్తూ శ్రీ శంకరులు కాంచీపురం ప్రవేశించారు. శ్రీరాముడు స్వయంగా కాంచీపుర క్షేత్రంలో ప్రతిష్ఠించిన రామేశ్వరుని శంకరాచార్యుల వారు గంగాజలంతో అభిషేకం చేశారు. మారేడు దళాలతో పూజించారు. ఆచార్యస్వామి కాంచీపురానికి వచ్చారన్న వార్త విని చుట్టుపక్కల గ్రామాల నుండి అనేక మంది పండితులు, పామరులు అందరూ వచ్చి శంకరుని దర్శనం చేసుకున్నారు. వీరశైవ మతానుయాయులైన కొందరు పాశుపతులు గుంపులు గుంపులుగా వచ్చి శ్రీ శంకరాచార్యుల వారితో వాదనకు దిగారు. శిరస్సున శూలమును ధరించి మెడలో శివలింగమును ధరించారు. వారందరూ నుదుట విభూతిని పెట్టుకున్నారు. గుండెల మీద, బొడ్డు మీద, భుజముల మీద నిప్పుతో కాల్చిన శివశూలాన్ని చిహ్నంగా ధరించారు. మరికొందరు ఢమరుకాలను చేతులలో ధరించారు. మరికొందరు ఢమరుక చిహ్నాలను ధరించారు. శైవ మతస్థులైన వీరిలో కొందరు వీరశైవ మతానికి సంబంధించిన వారు కాగా మరికొంతమంది పాసు మతానుయాయులు. పాశుపతులు వీరావేశం కలవారు. అందులో ఒకరు ఆవేశంగా శంకరుని ఎదుట నిలబడి ఆచార్యస్వామికి నమస్కరించాడు. శంకర, ముల్లోకాలకు ప్రభువు, సర్వాధికారి, సర్వజ్ఞుడు పరమశివుడు ఒక్కడే కదా. అట్టి పరమేశ్వరుని చిహ్నాలను శరీరం మీద ధరిస్తే సర్వశుభాలు చేకూరుతాయి. కావున మీరు కూడా మావలే శివచిహ్నములను శరీరం మీద ధరించండి. సత్యం శివం సుందరం అయినవాడు పరమశివుడు ఒక్కడే. త్రిలోకాధిపతి అయిన పరమేశ్వరుని యొక్క శిరస్సే స్వర్గము, ఆకాశమే నాభి ప్రదేశము, సూర్యచంద్రులు నేత్రాలు, దిక్కులే ఆయన యొక్క ముఖములు, వేదములే ఆయన యొక్క వాక్కు. అట్టి వేదస్వరూపుడైన పరమశివుడు మాత్రమే మోక్షమునిచ్చు సామర్థ్యం కలవాడు. ఎవరైతే తన శరీరమునందు శివచిహ్నములైన లింగమును, శూలమును, ఢమరుకమును ధరిస్తారో వారు మాత్రమే కైలాసములో ప్రవేశించుటకు అర్హులు, యోగ్యులవుతారు వారే. మిగిలిన వారికి కైలాస ప్రవేశం లేదు అని పలికాడు. ఆచార్యవర్య, మరొక విషయం తెలియజేస్తాను, ఆలకించండి. ఒకానొక సమయంలో దేవలోకంలో అందరూ సమావేశమయ్యారు. లోకములకన్నింటికీ కారణమైనవాడు ఎవరు అని ఆలోచిస్తున్న సమయంలో పరమశివుడు ఆవిర్భవించి తానే మొట్టమొదటి వాడినని, ప్రపంచమునకు అంతటికినీ కారణమైన వాడనని స్వయంగా చెప్పుకున్నాడు.
శివుని కంటే గొప్పవాడు మరొకడు లేడు. ఆత్మ, సత్తు, బ్రహ్మము అను పదములన్నీ శంకరుని మాత్రమే తెలియజేస్తున్నాయి. అంతేకాదు, దుర్వాస మహామునికి శంకరుడు స్వయంగా చెప్పిన మాటలు కూడా తెలియజేస్తాను, వినండి. క్షరం లేనివాడను, లోకాలనన్నింటికీ కర్తను, పురాణ పురుషుణ్ణి నేను ఒక్కడినే అని పరమశివుడు స్వయంగా దుర్వాస మహామునికి తెలియజేశాడు. సమస్తమైన దేవతలు, చరాచర లోకము, ఏకాదశ రుద్రులు అందరూ పరమశివుని విభూతికి సంబంధించిన వారే. సృష్టి స్థితుల కొరకై బ్రహ్మ విష్ణువులను పరమశివుడే సృష్టించాడు. మహాప్రళయకాలంలో బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువునందు లయమవుతాడు. పిమ్మట విష్ణువు రుద్రుని యందు లయమవుతున్నాడు. పరమశివుని యొక్క తత్వాన్ని ధ్యానిస్తూ, రుద్ర సూక్తాన్ని పఠిస్తూ, పంచాక్షరీ మహామంత్రాన్ని జపిస్తూ, రుద్రాక్ష మాలలను ధరిస్తూ ఎవరైతే ఉంటారో వారికి ముక్తి అరచేతిలో ఉంటుంది. ఇది ముమ్మాటికి నిజం. కావున నీవు కూడా పరమశివుని ఆ విధంగా ఆరాధించు అన్నాడు. శివుని ఆజ్ఞ ప్రకారం శ్రీమన్నారాయణుడు ప్రజలను, జీవరాశులను సృష్టించాలని సంకల్పం చేశాడు. ముందుగా నేలను, నీటిని, నిప్పును, నింగిని, వాయువులను, పిమ్మట జీవరాశులను సృష్టించాడు. నారాయణ శబ్దంలోని నార అను పదమునకు బ్రహ్మాదులకు మూల కారణమైన శివుడు అని అర్థం. మానవులు చేయు కర్మల వలన లోకాలు కలుగుచున్నాయి. కర్మల వలననే లోకాలు లయమగుచున్నాయి. బ్రహ్మము గూర్చి తెలియనివాడు మూర్ఖునితో సమానం, తెలిసినవాడు సత్పురుషునితో సమానం. కనుక పరాత్పరుడైన పరమశివుని మనసారా జపించు. ఇది ఏ మోక్షానికి ఉత్తమమైన మార్గము అని శంకరునికి వివరించి తన ఆసనంలో కూర్చున్నాడు. పాశుపతులు చెప్పిన మాటలన్నీ శంకరులు శ్రద్ధగా విన్నారు. వారి మాటలలోని ఆంతర్యాన్ని, భక్తిని గ్రహించారు. వారి యొక్క మూఢభక్తికి ఆనందించారు. వారినందరినీ సన్మార్గంలో పయనింపచేయాలని నిశ్చయించారు. అద్వైత మతానుయాయులుగా, మార్గానుయాయులుగా మార్చాలని నిశ్చయించారు. పరమశివ భక్తులైన పాశుపత మతాభిమానులారా, మీ యొక్క స్థితి నాకు అర్థమైంది. మీకు పరమేశ్వరునిపై గల భక్తి శ్రద్ధలు తెలిసాయి.
కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తాను, జాగరూకతతో వినండి. వేద వేదాంగాలు చదివిన బ్రాహ్మణు యొక్క నాభిస్థలానికి పైభాగాన సోమపులు అను దేవతలు నివసిస్తారు. దిగువ భాగంలో అసోమపులు ఉంటారు. శిరస్సు, శిఖ, లలాటము, ముక్కు, చెవులు, గడ్డము నుండి పాదాల వరకు కూడా అవయవములయందు బ్రహ్మాది దేవతలు, మునీశ్వరులు ఆశ్రయించి ఉంటారు. స్నానము చేయునప్పుడు, ఆహార పానీయములను స్వీకరించినప్పుడు వారు సంతోషించి ఆశీర్వదిస్తారు అని బ్రహ్మదేవుడు అరుణకేతువుతో చెప్పినట్లు ఉపనిషత్తులు బోధిస్తున్నాయి. ఇట్టి పరమ పావనమైన శరీరాన్ని కాల్చి దాని మీద ముద్రలు వేయుట ఘోరాతి ఘోరం, నీచమైన పని. ఆ విధంగా శరీరాన్ని కాల్చుకొని దేవతామూర్తుల చిహ్నములైన త్రిశూలాదులను గాని శంఖ చక్రములను గాని ముద్రలుగా వేసుకొనినచో ఆయా స్థానములయందు నివసించుచున్న దేవతలు బాధపడి శపిస్తారు. వారు ఆయా స్థానములను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. దేవతలు లేని శరీర భాగములు కల మానవుడు తన బ్రాహ్మణత్వాన్ని పోగొట్టుకొని శూద్రుడైపోతాడు. ఈ విధముగా శరీరం మీద ముద్రాంకితములను ధరించిన వారిని చూసిన వెంటనే సచేల స్నానం చేయాలని శాస్త్రం చెప్తోంది. లేదా సూర్యభగవానుణ్ణి చూసి నమస్కరించి పాప పరిహారం చేసుకొనవలెనని పెద్దల మాట అని శరీరమునందు దేవతా ముద్రలను కాల్చి భుజముల మీద, నుదుటి మీద, చేతుల మీద ధరించుట మహాపాపము అని శంకరులు చిరునవ్వుతో వారికి బోధించారు.
భక్తులారా, బ్రహ్మము అని పిలువబడే వేదాన్ని రక్షించినవాడు కావున అతనిని బ్రాహ్మణుడు అన్నారు. అట్టి వేదాన్ని దేవతలు అందరూ ఆశ్రయించి ఉంటారు. బ్రాహ్మణునిలోని బ్రాహ్మణత్వము నాశనమైనప్పుడు సర్వము నాశనమైపోతుంది. నేను వేరు, పరమాత్మ వేరు అను ద్వైత బోధనతో చేసేటటువంటి ఉపాసన ఆచరించదగినది కాదు, విడిచిపెట్టవలసినది, నిందించవలసినది. అట్టి మార్గంలో పయనించు వారికి ముక్తి మార్గము దొరకదు. అద్వైతమే మోక్ష సాధనం అని బోధించారు. శంకరుని బోధనలు పాశుపతుల మనస్సును మార్చివేశాయి. వారందరూ తమ యొక్క జీవిత ప్రవృత్తిని మార్చివేసుకున్నారు.
శివభక్తులై శంకరుని పాదాలను ఆశ్రయించారు. స్వామి, నీవే శరణు. ఇంతవరకు మేమందరం అపమార్గంలో సంచరించుచున్నాము అని గ్రహించాము. మమ్ములను కరుణించు. అజ్ఞానాంధకారంలో పడి జ్ఞానమార్గం తెలియక భ్రష్టులమైపోతున్నాం. మాలో గల భేదభావం తొలగిపోయింది. మేమందరం పరమశివుని అంశగలవారమే. పరమశివుని సేవలో తరిస్తాం అని బహువిధములుగా శ్రీ శంకరాచార్యుల వారిని స్తుతించారు. శంకరులు కూడా వారిని అభయముద్రతో ఆశీర్వదించారు. పాశుపతుల బంధువులు, మిత్రులు అందరూ అద్వైత సిద్ధాంతమును ఆశ్రయించి శంకరునికి పాదాక్రాంతులై శిష్యులైపోయారు. ఈ విధముగా పాశుపతులను సత్సంప్రదాయులుగా మార్చి వారిని తరింపచేశారు. విద్వేష వీర అను బిరుదును పొందిన పాశుపత మత నాయకుడు శంకరాచార్యస్వామికి పాదాక్రాంతుడై అద్వైత సిద్ధాంతానుయాయిగా మారి శిష్యుడై వెళ్ళిపోవుటను కొంతమంది లింగధారులు సహించలేకపోయారు. వీరశైవ మతంలో లింగధారుల యొక్క ప్రభావం ఎక్కువ. వీరి శివాభిమానం హద్దులు దాటి ప్రవర్తిస్తుంది. ఇతర దేవతలందరూ తమ భగవంతుడైన పరమేశ్వరునికి సేవలు చేయువారని వీరి నమ్మకం. వీరశైవ మతం వీరిది ప్రధానమైన శాఖ. వారిలో మహా తేజోవంతుడు, ప్రతిభాశాలి అయిన ఒక భక్తుడు లేచి నిలబడ్డాడు. అతని మెడలో శివలింగం వ్రేలాడుతోంది. శరీరంలోని ముఖ్యమైన అవయవాలు అనగా శిరస్సు, భుజములు, చేతులు, నడుము మొదలగు ప్రదేశముల యందు రుద్రాక్షమాలలను ధరించాడు. విభూతి రేఖలు చాలా దట్టంగా పెట్టుకున్నాడు. అట్టి వీర శైవలింగధారి ఆవేశపరుడై పరమ శాంతమూర్తి అయిన శంకరుల వారి వద్దకు దూసుకొని వచ్చి పలు విధములుగా నిందించుచు హేళన చేయుట ప్రారంభించాడు. మాయావేషాలు వేస్తూ కనిపిస్తున్న జగత్తును లేదు, భ్రమ అనే మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేయు మోసగాడా, ఎవరు నీవు? ఎక్కడ నుండి వచ్చావు? ఎంత పని చేస్తున్నావయ్యా? లోకాన్ని మోసం చేయుటకై సన్యాసవేషం వేసి పరమ పవిత్రమైన, పరమ ప్రామాణికమైన మా యొక్క శైవమతాన్ని నాశనం చేయుటకు ఇక్కడికి వచ్చావా? నీవు చాలా మోసగాడివి, ప్రమాదకరమైన వాడివి అని దురుసుగా పరుషంగా అన్నాడు. అయ్యా దొంగ సన్యాసి, జాగ్రత్తగా విను. నీవు పాశుపతులకు చెప్పిన బ్రాహ్మణత్వము కంటే వైష్ణవ మతం చాలా గొప్పది. దానికంటే మా యొక్క శైవమతం ఇంకా చాలా గొప్పది.
ఈ మాటలు నేను చెప్తున్నవి కావు. నారద మహర్షికి చతుర్ముఖ బ్రహ్మ చెప్పినట్లు నారద పురాణంలో ఉంది. నీకు పురాణ విషయాలలో కొద్దిగానైనా పరిజ్ఞానం ఉన్నట్లు కనిపించటం లేదు. ఇంతటి పరమ ప్రమాణమైన పురాణ వాక్యములు అనేకములు ఉండగా నీవు మా పాశుపత నాయకుడైన వీరనాయకుని సర్వనాశనం చేసి శైవమత భ్రష్టుణ్ణి చేశావు కదా. వేదమే పరమేశ్వరుణ్ణి మృత్యుంజయునిగా కీర్తించింది కదా. నమస్తే రుద్రమన్యవే అను వేదమంత్రం నీవు ఎప్పుడూ వినలేదా? కావున అందరికంటే మా పరమేశ్వరుడే గొప్పవాడు, పరమాత్ముడు. పరమశివుడు అందరి ముఖాలలోనూ శిరస్సులలోనూ కంఠములోనూ హృదయములలోనూ అంతటా సర్వాంతర్యామిగా సంచరించుచున్నట్లుగా వేదశాస్త్రములు చెప్పిన మాట నీవు వినలేదా? నిత్యమైన వాడను అనిత్యమైన వాడను నేనే అని అథర్వణ వేద ఉపనిషత్తులు ప్రతిపాదిస్తున్నాయి కదా. మరొక్క విషయం నీకు గుర్తు చేస్తాను, జాగ్రత్తగా విను. మహర్షులందరూ తపస్సు చేసి ధ్యానంలో పరమేశ్వరుణ్ణి దర్శించి ఆయన ఒక్కడే ధ్యానింపదగిన వాడని శివరహస్యమను గ్రంథం ద్వారా తెలియజేశారు కదా. కావున పరమశివుడే గొప్పవాడు అని నిర్ణయించుటకు మహర్షుల వాక్యములే ప్రమాణములు. శుకమహర్షికి జ్ఞానోపదేశం చేసినవాడు పరమశివుడే కదా. మార్కండేయుని యమధర్మరాజు యొక్క మృత్యుపాశముల నుండి రక్షించి మృత్యుంజయునిగా చేసినవాడు మృత్యుంజయుడే కదా. అందువలన పరమేశ్వరుడే గొప్పవాడు అని చెప్పటానికి యమదూతలు యమధర్మరాజు ప్రత్యక్ష సాక్షులు. మరొక పురాణ గాథ చెప్తాను విను. పరమశివుని ఆద్యంతాలను తెలుసుకోవాలని శ్రీ మహావిష్ణువు వరాహరూపం దాల్చి భూమిని త్రవ్వుకొనుచు ఎంత కిందకు వెళ్ళినా శివలింగం యొక్క పాదములు కనిపెట్టలేక వెనుదిరిగి వచ్చేశాడు. బ్రహ్మదేవుడు శివలింగం యొక్క శిరస్సును చూద్దామని ఆకాశంలో ఎంతో దూరం ప్రయాణం చేసి అసక్తుడై శివుని శిరస్సు చూడకుండగా వెనుకకు మరలి వచ్చేశాడు. పరమేశ్వరుడు ఆద్యంతములు లేనివాడు అని చెప్పుటకు మహావిష్ణువు బ్రహ్మదేవుడు ప్రత్యక్ష సాక్షులు కదా. ఈ విధముగా ధ్యానింపదగినవాడని మహర్షులు, జ్ఞానదాత అని శుకమహర్షి, భక్త రక్షకుడని మార్కండేయుడు, ఆది మధ్యాంతరహితుడు అని బ్రహ్మ విష్ణువులు ప్రత్యక్షంగా అనుభవపూర్వకంగా భక్తులకు తెలియజేశారు.
ఇట్టి మహత్కార్యములను అనేకములను ప్రత్యక్షముగా చేసి చూపించిన పరమేశ్వరుడు గొప్పవాడని ఇంతమంది తెలియజేయుచుండగా నీవు తద్విరుద్ధముగా మాట్లాడుట నీ యొక్క మూర్ఖత్వమే కదా. శంకర, నీవు బోధించినవన్నీ అసత్యములే, అసంబద్ధములే, అప్రమాణములే. ముద్రలు వేయుచు పరమేశ్వరుణ్ణి పూజించుట అనవసరము అంటావు. శివలింగమును కంఠములో ధరించి రుద్రాక్షమాలలను శరీర అవయవములయందు అలంకరించుకొని విభూతి రేఖలను ధరించి కృష్ణాజినాన్ని ధరించి రుద్రుని పూజిస్తూ రుద్రాధ్యాయాన్ని పఠిస్తూ శివధ్యానం చేసిన వాని పాపములన్నీ అగ్నికి ఆహుతి అవుతాయని నీకు తెలియదా? రుద్రాధ్యాయంలో ఈ విషయం స్పష్టంగా తెలియజేయబడింది కదా, ఒక్కమారు గుర్తు చేసుకో. కావున శివచిహ్నాలను శరీరం మీద ధరించుట పురాణ సమ్మతం, శాస్త్ర సమ్మతం, వేద సమ్మతం. నీవు కాదనగలవా? శివచిహ్నములను ధరించుటయే ముక్తికి కారణమని శైవుల నిశ్చితాభిప్రాయము అన్నాడు. దొంగతనం చేసినవాడు, గురుపత్నిని కోరినవాడు, మద్యము సేవించువాడు, వ్యభిచరించువాడు, గోహత్య బ్రహ్మహత్య చేసినవాడు కూడా విభూతిని ధరించి భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుణ్ణి ధ్యానించినచో అన్ని పాపములు నశించి శివసాయుజ్యమును పొందుచున్నాడు కదా. పూర్వజన్మార్జిత పుణ్యఫలంతో భక్తిభావన కలుగుతుంది. పాపపుణ్యాలను పురుషుడు ఆచరిస్తాడు. పుణ్యకార్యాలు ఎక్కువగా చేస్తే పాప ఫలం క్షీణించిపోతుంది. అట్టి పుణ్యాత్ములకే శివుని మీద భక్తి కలుగుతుంది. భక్తి భావనను కలిగించు శివపూజ వలన, విభూతి ధారణ వలన, రుద్రాక్ష ధారణ వలన పాపం నశించి పరమశివభక్తుడు అవుతాడు. అట్టివాడు నిర్మలాంతఃకరణుడవుతాడు. ఇట్టి ధర్మసూక్ష్మములను పాశుపతులు ఆచరిస్తూ లోకారాధ్యులవుతారు. అంతేకాదు, పాశుపతులు విరజాదీక్షను స్వీకరించి శరీర భాగముల యందు విభూతిని ధరిస్తారు. రుద్రాక్ష మాలలను అలంకరించుకుంటారు. శివ సహస్రనామాలను పఠిస్తూ పాశుపత మహావ్రతాన్ని ఆచరిస్తారు. ఇట్టి పాశుపతులను కైలాసవాసి అయిన పరమేశ్వరుడు స్వయంగా రక్షించి కైలాసవాసాన్ని కలిగిస్తాడు. సాక్షాత్ పరమశివుని రూపాన్ని పొందుతాడు.
శరీర భాగములయందు శివచిహ్నము ధరించుట యుక్తమని అగస్త్య సంహిత తెలియజేస్తోంది. కాల్చబడని శరీరం కలవాడు శివ సాయుజ్యాన్ని ఎలా పొందుతాడు? కావున శివచిహ్నములను ఆయా శరీర భాగములయందు కాల్చి ధరించాలని మా పాశుపతం యొక్క విశ్వాసం, వేద సమ్మతం అని పాశుపత నాయకుడు శాస్త్ర పురాణ వేద ప్రమాణంగా శంకరునితో వాదించి మౌనంగా అహంకారంతో నిలబడ్డాడు. లింగధారుడైన పాశుపత వీరనాయకుడు చెప్పిన మాటలన్నీ శంకరాచార్యుల వారు శ్రద్ధతో చిరునవ్వులు చిందిస్తూ విన్నారు. దూషణ భూషణాదులతో నిమిత్తం లేని శంకరులకు వాని మాటలు కోపం తెప్పించలేదు. వాని అమాయకత్వంతో కూడిన మూర్ఖత్వానికి జాలి వేసింది. భక్తి, శ్రద్ధ, విశ్వాసము అపమార్గంలో పయనిస్తున్నాయని గ్రహించారు. వారిలోని తప్పులను, దోషాలను తెలుసుకొనలేని వారి యొక్క అజ్ఞానాన్ని తొలగించుటయే శంకరుల యొక్క ఉద్దేశ్యం. వేదాలకు, ఉపనిషత్తులకు వారు చెప్పుచున్న అర్థాలలోని దోషాలను వారికి తెలియజేయుటయే శంకరుల యొక్క ధ్యేయం. కఠినంగా మాట్లాడుతూ మూర్తీభవించిన అహంకారంతో తన ఎదురుగా నిలబడిన పాశుపత భక్తునితో పరమశాంతమూర్తి అయిన శంకరులు ప్రేమగా ఈ విధంగా చెప్పటం ప్రారంభించారు. శివభక్తుడా, వేదవాక్యాలకు ఉపనిషత్తులకు అర్థాలను ఆవేశంతోడను స్వార్థ బుద్ధితోడను చెప్పకూడదు. సందర్భాన్ని, సన్నివేశాన్ని, పూర్వోత్తరాలను పరిశీలించి ఆయా వాక్యములలోని తత్వమును యథాతథంగా తెలుసుకోవాలి. నీవు చెప్పిన దానిలో ముఖ్యమైన తప్త చిహ్న ధారణ అను దానికి నీవు చెప్పిన ప్రమాణం సరి అయినది కాదు. తప్తతను అనగా కాల్చబడిన శరీరము అని అర్థము తప్పు. తప్త శబ్దానికి తపించబడిన శరీరం కలవాడు అని వ్యాకరణ శాస్త్రం చెప్పింది. అనగా చాంద్రాయణాది వ్రతముల చేత మహాశివరాత్రి, ఏకాదశి మొదలగు పర్వదినములయందు ఉపవాస దీక్ష చేత శరీరము కృశిస్తుంది. ఆ విధముగా కృశించబడిన శరీరం కలవానికి మోక్షం లభిస్తుంది అనే శృతివాక్యానికి నిత్య సత్యమైన అర్థం. కావున నీవు చెప్పిన అర్థం సరైనది కాదు.
వ్రతాదుల చేత కృశించబడిన శరీరము కలవానికి మోక్షం ప్రాప్తిస్తుందని బృహన్నారదీయం చెప్పింది. పైకి కనిపించే వేషభాషలు, అలంకారాలు డాంబికత్వమును, అహంకారమును తెలియజేస్తాయి. బాహ్యాలంకారములన్నీ భ్రాంతి మూలకములు మాత్రమే. అంతఃశుద్ధి ముఖ్యం. అంతేకాదు, శరీరమును కాల్చుకొని భగవత్ చిహ్నములను ధరించినవాడు శూద్రుని కంటే నీచుడు. శూద్రుడు తీసుకొని వచ్చిన ఆహార పదార్థములను కొన్ని ప్రత్యేక సందర్భాలలో శ్రోత్రియ బ్రాహ్మణుడు భగవత్ ప్రసాదంగా స్వీకరించి భుజించవచ్చు. కానీ శరీరాన్ని కాల్చుకొని శివచిహ్నములను ధరించినవాడు తీసుకొని వచ్చిన ఆహార పదార్థములను కుక్కలకు కూడా వేయకూడదు. తప్త చిహ్నములను ధరించినవాడు వేద వేదాంగ పారంగతుడైనా, ఎంతటి ఆచారవంతుడైనా, యజ్ఞయాగాది క్రతువులను ఆచరించినా అతడు పతితుడే అగుచున్నాడు అని బ్రహ్మదేవుడు నారదునికి ఉపదేశించినట్లుగా సుస్పష్టంగా ఉంది. తప్త చిహ్నములు కలవానిని ధర్మభ్రష్టునిగా, వేదబాహ్యునిగా మార్కండేయ పురాణము చెప్పింది. దీనికి ప్రమాణం పురాణాంతర్గతమైన మరొక గాథ తెలియచేస్తాను. శివభక్త, జాగరూకుడవై శ్రద్ధాభక్తులతో విని ఇందులోని తత్వాన్ని గ్రహించు. ఒకానొక సమయంలో గాయత్రీదేవికి బ్రాహ్మణులకు పెద్ద జగడం ఏర్పడింది. ఆ సమయంలో గాయత్రీదేవికి తీవ్రమైన కోపం వచ్చి, మీరందరూ పాషండులు అగుదురుగాక, వైదిక ఆచార భ్రష్టులు అగుదురుగాక, వేద మంత్రములను విడిచిపెట్టి తంత్రవాక్యములను ఆచరించువారు అగుదురుగాక, నీచ ప్రవృత్తిలో జీవించువారు అగుదురుగాక, కలియుగ ప్రవేశము నుండి కర్మభ్రష్టులై వివేకహీనులై జీవించెదరుగాక అని బ్రాహ్మణులను శపించింది. కలియుగం ఏర్పడి 30,000 ఏండ్లు మీరు భ్రష్టాచారులై జీవించిన తర్వాత తిరిగి జన్మించి సత్యవ్రతులై తత్వజ్ఞాన సంపన్నులై ప్రకాశించెదరుగాక అని బ్రాహ్మణుల యొక్క దీనాలాపములకు ప్రార్థనలకు సంతసించిన గాయత్రీదేవి శాపము యొక్క విమోచనమును కూడా తెలియజేసింది. కావున మీరందరూ గాయత్రీదేవి యొక్క శాపమును అనుసరించి కాల్చిన ముద్రలను శరీరం మీద ధరించి జాతి భ్రష్టులై శాప ఫలాన్ని అనుభవిస్తున్నారు. కావున మీరు తప్త తనువులు కలవారమని శరీరాన్ని కాల్చుకోవద్దు. అది దురాచారం, తంత్రవాక్య ప్రచారం మాత్రమే.
ఇందులో మరి ఒక లింగధారి లేచి, ఆచార్య, లింగధారణ చేయుట, శివచిహ్నములను శరీర అవయవములయందు కాల్చుకొని ధరించుట నిషిద్ధము అని మీరు చెప్తున్నారు. దానిని మేము అంగీకరించం. లింగధారణకు చిహ్నధారణకు అనేక ఆధారాలు ఉన్నాయి. ఒకానొక సమయంలో దేవతలకు త్రిపురాసురులకు గొప్ప యుద్ధం సంభవించింది. యుద్ధంలో పరాజితులైన దేవతలందరూ ఒకచోట సమావేశమై త్రిపురాసుర సంహారానికి ఉపాయాన్ని ఆలోచించారు. పరమశివుడే తనను రక్షించగలడు అని భావించి శివుని పలు విధాలుగా ప్రార్థించారు. వారి భక్తికి మెచ్చి పరమేశ్వరుడు వారి కోరికను అంగీకరించి త్రిపురాసురుని తాను సంహరించెదనని వరమిచ్చాడు. అందులకు ముందుగా తాను పశుపతి కావాలి అన్నాడు. వెంటనే దేవతలందరూ పశువులుగా మారిపోయారు. అప్పటి నుండి పశుపతి అయ్యాడు. దేవతలందరూ భక్తి శ్రద్ధలతో శివుని చిహ్నాలను ధరించారు. పశుపతి అయిన పరమేశ్వరుడు మేరుపర్వతాన్ని విల్లుగా, వాసుకిని నారిత్రాడుగా, భూమిని రథముగా, సూర్యచంద్రులను రథచక్రాలుగా, వేదాలను గుర్రాలుగా, బ్రహ్మను రథ సారథిగా నియమించాడు. ప్రళయకాల రుద్రుడైన పరమేశ్వరుడు రథాన్ని అధిరోహించి త్రిపురాసురుని సంహరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. దేవతలే శివచిహ్నములు ధరించినప్పుడు అదే భక్తి భావనతో మేమందరం ధరించటంలో తప్పు ఏముంది అని ప్రశ్న వేసి కూర్చున్నాడు. అతని మాటలు విని శంకరులు చిన్నగా నవ్వుతూ, నీవు చెప్పిన కథ సత్యమే. అందులో దేవతలు శివచిహ్నములను తమ శరీరాలపై ధరించారు అను మాట పురాణాల్లో ఎక్కడా లేదు. ఏ గ్రంథమందు మీరు చెప్పిన దానికి ప్రమాణము లేదు. శివభావనతో వారందరూ రుద్రులుగా మారిపోయారు అని మాత్రమే ఉంది. ఆ వాక్యానికి చిహ్నాలు ధరించారు అని భావించకూడదు. విభూతిని రుద్రాక్షలను ధరించుట న్యాయమే. ప్రమాణములు లేకుండా శివలింగమును ధరించుట, శరీరము కాల్చుకొని చిహ్నములను ధరించుట నీచమైన పని. అది నిష్ప్రయోజనం, నిరర్థకం. భక్తి, శ్రద్ధ, ధ్యానముల వలన ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి అని కైవల్యాది ఉపనిషత్తులు చెప్తున్నాయి. ముక్తికి మార్గం జ్ఞానమొక్కటే. చిహ్నధారణ శరీరానికి బాధ కలిగించేదే కాని సత్పదాన్ని ఇచ్చేది కాదు. శివసేవకులమైన మేమందరం శివచిహ్నములను ధరిస్తున్నామని అంటున్నావు కదా, లోకంలో ఎక్కడా ఈ ఆచారం లేదే. రాజుగారికి ఛత్రం, చామరం మొదలైన అలంకారాదులు ఉంటాయి.
రాజసేవకులకు ఛత్ర చామరాదులు లేవు కదా. వారు తమ శరీరముల మీద ఛత్రచామర చిహ్నములు ధరించుటలేదే. మరొక్క మాట, పరమేశ్వరునికి పాములు ఆభరణం. మీరందరూ త్రాచుపాములను మెడలో వేసుకొని తిరగగలరా? పరమశివుడు హాలాహలాన్ని స్వీకరించాడు. మీరందరూ విషాహారం తినగలరా? పరమశివుడు ఫాలనేత్రుడు. మీకు ఉన్న రెండు కనులే సరిగా కనిపించవు. మూడవ నేత్రమెక్కడిది? కావున పరమేశ్వర చిహ్నములను ధరించుటలో నిజం లేదు, ఔచిత్యము లేదు, జ్ఞాన దృష్టి లేదు, మూర్ఖత్వం మాత్రమే కనిపిస్తోంది. కానీ శివచిహ్నములైన విభూతిని రుద్రాక్షలను ధరించి శరీరాన్ని పవిత్రం చేసుకొనుటలో తప్పు ఎంత మాత్రమూ లేదు. మీరు చేయు పూజలన్నీ శివార్పణం చేయండి. నేనే చేస్తున్నాను అని అహంకారాన్ని విడిచిపెట్టండి. ఆత్మ సంయమనం పాటించండి. జ్ఞాన మార్గాన్ని అవలంబించండి. మౌనంగా తపస్సు చేయండి. ధ్యానం చేయండి. పరమశివ సాయుజ్యాన్ని పొందండి అని ఉపదేశించారు. శంకరుని జ్ఞానబోధ వారిలోని అజ్ఞానాన్ని దూరం చేసింది. పాశుపతులందరూ శంకరునికి పాదాక్రాంతులైపోయారు. బంధు మిత్ర పుత్ర పరివారంతో శంకర శిష్యులుగా మారిపోయారు. ఈ విధముగా శంకరాచార్యుల వారు కాంచీపురంలోని శైవులను, పాశుపతులను, లింగధారులను అద్వైత సిద్ధాంతానుయాయులుగా మార్చివేసి జైత్రయాత్రకై అనంతశయన క్షేత్రానికి బయలుదేరారు.